హలో అండి, నమస్తే. ఈ టిప్స్తో మనం పనులను త్వరగా చేసుకోవడమే కాకుండా డబ్బులను కూడా ఆదా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలాంటి చిల్లుల గిన్నె ఉన్నప్పుడు దాని కింద ఒక ప్లేట్ని పెట్టేసి బియ్యంలో పురుగు కానీ లేదా సన్న ఇసుక లాంటిది ఏదైనా ఉన్నా సరేనండి, మనము ఇలా జల్లెడ పెట్టేసామనుకోండి, దాంట్లో ఉండే సన్న ఇసుక కానీ పురుగు అనేది ఇలా కిందికి వచ్చేస్తుంది. ఇలాంటి గ్రేటర్ ఉన్నప్పుడు టమాటా ప్యూరీ కోసం మనము టమాటాలన్నీ కట్ చేసి మిక్సీ పట్టడము, ఒక్కొక్కసారి ఇంట్లో పవర్ లేనప్పుడు ఇలాంటి వాటి కోసం ఇబ్బంది పడుతుంటే ఇలాంటి గ్రేటర్తో మనము టమాటా ప్యూరీని ఈజీగా తీసుకోవచ్చు. ఇలా చేయడం వలన టమాటాపై ఉండే తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుందండి. నేను ఇక్కడ ఒకే టమాటాను యూజ్ చేశాను, కానీ టమాటా ప్యూరీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. మిక్సీలో వేయటం, దాన్ని క్లీన్ చేయటం అలాంటి పనుల కంటే ఇదే ఈజీ పని అండి. ఇలాంటి నెట్టెడ్ జాలీలు మనము కూరగాయలు కానీ ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు వస్తుంది కదండి, దాన్ని పడేయకుండా సబ్బు ముక్కలు అనేవి ఇలా ఒక్కొక్కసారి మిగిలిపోతాయి కదండి, వాటన్నిటిని కూడా ఈ నెట్టెడ్ జాలీలో వేసి గట్టిగా ముడివేయండి. ఈ నెట్టెడ్ జాలీని మనము ఇలా వాష్ బేసన్ కాడ కానీ బాత్రూంలో పెట్టేసామనుకోండి, ఫేస్ వాష్కి కానీ హ్యాండ్ వాష్కి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల సబ్బు ముక్కలు అనేవి ఎక్కడ వేస్ట్ కాకుండా ఇలా వాడుకోవచ్చు. ఆయిల్ can అనేది ఇలా జిడ్డు పట్టినప్పుడు మనము చేతులు నొప్పి పెట్టేదాకా కూడా క్లీన్ చేసినా కూడా సరిగా పోవండి. ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసిన వెంటనే మన ఇంట్లో చాలా మాస్కులు ఉంటాయి కదండి, దాంట్లో ఒక మాస్క్ను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సీజర్తో పైన అలాగే కింద రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ ఉంటుంది కాబట్టి మనము ఆయిల్ can బాటిల్కి కానీ ఇలాంటి ఆయిల్ క్యాన్స్కి మనము ఈ మాస్క్ను వేసామనుకోండి, ఆయిల్ ఎప్పుడైనా లీక్ అయినా కూడా ఈ మాస్క్ అనేది పీల్ చేసుకుంటుంది కాబట్టి అంత జిడ్డు అనేది ఎక్కువగా ఉండదండి. క్లీన్ చేసేటప్పుడు కూడా మనకి ఈ పని అనేది చాలా సులువుగా అయిపోతుంది. కావాలంటే మీరు కింద కూడా వేసుకోవచ్చండి. ఒకవైపు మాత్రమే కట్ చేసి ఇలా కింది వైపున కూడా వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ క్యాన్కి జిడ్డు అనేది అస్సలకే పట్టదు. పిల్లలు బుక్కులో కానీ థర్మకోల్ షీట్ పైన ఇలాంటి కలర్స్ వేశారనుకోండి, ఆ బ్రష్ని మళ్ళీ కింద పెట్టేశారనుకోండి, కలర్ అనేది కింద కూడా అంటుకుంటుంది. బట్టల క్లిప్ మధ్యలో పెట్టేశామనుకోండి, కలర్ అనేవి ఎక్కడ అంటుకోకుండా నీట్గా ఉంటాయి. ఎక్స్టెన్షన్ బాక్స్ వైర్ని మనము ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత ఫ్లగ్ని అలాగే ఉంచేసాం కదండి, ఈ ఫ్లగ్ను ఈ హోల్స్లో పెట్టేసామనుకోండి, పిల్లలు తీసినా కానీ బయటకి రాకుండా ఇలా నీట్గా ఉంటుంది. వాష్రూమ్లో కానీ కిచెన్లో ట్యాప్స్ అనేవి ఇలా సన్నగా వచ్చినప్పుడు ఈ ట్యాప్స్ని ఇలా ఓపెన్ చేసామనుకోండి, దీంట్లో ఉండే నెట్టెడ్కి ఇలా డస్ట్ అనేది ఎక్కువగా ఉంటే ప్రెషర్ అనేది చాలా తక్కువగా వస్తుంది. దీన్ని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టేసామనుకోండి, ప్రెషర్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇయర్ ఫోన్ వైర్స్ అనేవి ఇలా చిక్కుబడిపోకుండా ఉండాలంటే బట్టల క్లిప్ ఉంటుంది కదండి, ఈ బట్టల క్లిప్ మధ్యలో నుంచి ఇలా వైరును చుట్టేసి చివరి భాగాన్ని కూడా ఈ మధ్యలో పెట్టేసామనుకోండి, వైర్ అనేది చిక్కుబడిపోకుండా ఇలా నీట్గా ఉంటుంది. మనము హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇలా ఈజీగా తీసుకొని వెళ్ళవచ్చు. నిమ్మ తొక్కలతో గోళ్ళను ఒక 30 సెకండ్ పాటు రుద్దిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో కానీ వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, గోళ్ళు అనేవి అందంగాను పుచ్చిపోకుండాను ఉంటాయి. పెన్ రిఫిల్ అనేది సరిగా రాయనప్పుడు లేదా మధ్య మధ్యలో స్ట్రక్ అవుతుంటుంది కదా, అలాంటప్పుడు ఒక స్టీల్ ప్లేట్ మీద కొంచెం వేడి పుట్టేటట్లు రుద్దాలి. ఇలా రుద్దిన తర్వాత మీరు పేపర్ పైన రాసి చూడండి, ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా ఇలా నీట్గా మళ్ళీ థిక్గా పెన్ అనేది రాస్తుంది. లేకపోతే కొంచెం వేడి చేసి విదిలించి అప్పుడు పేపర్ మీద రాసినా కూడా రాస్తుంది. హ్యాండ్ బ్యాగ్ జిప్స్ కానీ లేదా స్కూల్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ జిప్స్ అనేవి ఇలా స్ట్రక్ అవుతున్నప్పుడు కానీ గట్టిగా రాకపోతే మనం ఫేస్కు వాడే పౌడర్ ఉంటుంది కదండి, ఈ జిప్పు పైన కొద్దిగా అప్లై చేసి ఆ తర్వాత మనం జిప్ని ఒక 2-3 టైమ్స్ ఇలా పెట్టేసామనుకోండి, అప్పుడు జిప్స్ అనేవి స్మూత్గా పనిచేస్తాయి. ఎండు ద్రాక్ష కానీ కిస్మిస్ మొదలైన పండ్లను లవంగాలతో కలిపి ఉంచితే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే కాకుండా ఫ్రెష్గా కూడా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్, మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ ఎన్నో ఉంటాయండి, అవి వేస్ట్ అని పడేస్తాం. కానీ సీజర్తో ఇలా పై భాగాన్ని పూర్తిగా కట్ చేసుకున్నాక టమాటాలు అనేవి ఎక్కువగా పండు బారాయి అనుకోండి, త్వరగా కుళ్ళిపోతాయి. వీటిని మనము ఇలా కట్ చేసిన ఆయిల్ ప్యాకెట్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, అవి త్వరగా పండు బారకుండా ఉంటాయి, కుళ్ళిపోకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. సిలిండర్ అయిపోయిన తర్వాత ఇలా నిండు సిలిండర్ని మనము డైరెక్ట్గా ఇలా ఫ్లోర్ పైన తెచ్చామనుకోండి, లైన్స్ అనేవి పడుతూ ఉంటాయి కదా. ఇలా ఈజీగా మనము ఎవరి సహాయం లేకుండా తీసుకురావాలంటే ఇలా మ్యాట్ సహాయంతో ఈ నిండు సిలిండర్ని మనము ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. వాష్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు కానీ నీట్గా లేనప్పుడు ఇలా కొన్ని వాటర్లో సర్ఫును వేసి కోల్గేట్ పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఈ కోల్గేట్ పేస్ట్ డైరెక్ట్గా కరగదు కాబట్టి ఇలా చేత్తో నీటిలో పూర్తిగా కరిగిన తర్వాత ఈ వాటర్ని ఇలా వాష్రూమ్లో వేసి మనము బ్రష్తో క్లీన్ చేసామనుకోండి, గారపట్టిన మరకలు కానీ ఎలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చినా కానీ ఇలాంటి టిప్స్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, వాష్రూమ్ ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ప్రతిరోజు పెట్టుకునే స్పెట్స్ అనేవి కిందికి జారినట్టుగా అనిపిస్తే 2 రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, ఇలా స్పెట్స్ యొక్క చివరి భాగాన 2 రబ్బర్ బ్యాండ్లను టైట్గా వేయాలి. ఇలా వేయటం వలన మనం పెట్టుకున్నా కూడా కిందికి వంగినా జారకుండా స్టిఫ్గా అలాగే ఉంటాయి. ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఇలా సీజర్తో కొద్దిగా మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ టిష్యూ పేపర్లో ఇలా వెల్లుల్లిపై ఉండే పొట్టునంతా కూడా పెట్టేసి అది పడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ను వేసుకోండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండింటిని ప్రిపేర్ చేసుకున్నానండి.
ఇప్పుడు ఈ రెండింటిని మనము కబోర్డ్లో కానీ అలమార్లో కానీ బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్న ప్లేస్లో వీటిని పెట్టేసామనుకోండి, ఈ ఘాటైన స్మెల్కి బొద్దింకలు కానీ ఎలాంటి పురుగులు అనేవి ఇలాంటి కబోర్డ్స్లో దరిచేరకుండా ఉంటాయి. ఇలా సోడాను ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్నాక దాంట్లో కొన్ని వాటర్ని కలిపేసేయండి. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకున్నాక ఇలా గోడలపైన పెన్ మరకలు కానీ కలర్స్ మరకలు కానీ ఏవైనా ఉన్నప్పుడు అవి మనము ఎంత రఫ్ చేసినా కూడా రఫ్ కావండి. దాంతోపాటు పైన ఉన్న పెయింట్ కూడా పోతుంది కదా. ఇలా బేకింగ్ సోడా వాటర్ని వేసి బ్రష్తో రాసామనుకోండి, ఆ మరకలు అనేవి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. దానిపైన ఉండే పెయింట్ కూడా అస్సలకే పోదండి. ఓన్లీ పెను మరకలు ఇలాంటి కలర్ మరకలు అనేవి తొలగిపోతాయి. ఖాళీ ఐస్ క్రీమ్ బాక్సులు ఉంటాయి కదండి, ఇలా దానికి రబ్బర్ బ్యాండ్లను వేసేసి దేనికి దానికి సపరేట్గా ఫోక్ స్పూన్స్ని, నైఫ్ని, సీజర్స్ని, గ్యాస్ లైటర్స్ని, పీలర్స్ని వేసామనుకోండి, మనకి ఎప్పుడు ఏది కావాలన్నా కూడా ఈజీగా తీసుకోవడానికి వీలవుతుంది. ఇలాంటి ఫ్రూట్స్ని తెచ్చుకున్నప్పుడు అవి త్వరగా పాడైపోతాయండి. ఇలా ఫ్రూట్స్ యొక్క కొనలకి లేదా మొదల్లో మనము ఫైల్ పేపర్ని వేసి స్టోర్ చేసుకున్నామనుకోండి, 4-5 డేస్ అయినా చిన్న చిన్న పురుగులు వాలినా కూడా ఇలాంటి ఫ్రూట్స్ అనేవి త్వరగా పాడవకుండా ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. పూలతోటి డెకరేషన్ చేసుకున్నప్పుడు కొన్ని వాటర్ని వేసి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్ని కానీ లేదా ఆస్పిరిన్ ట్యాబ్లెట్ దొరుకుతుందండి, అది పువ్వులను ఒక 4-5 డేస్ పాటు చాలా ఫ్రెష్గా ఉంచుతాయి. ఇలా మనము ట్యాబ్లెట్ను వేసి పువ్వులను ఇలా డెకరేషన్ చేసుకున్నామనుకోండి, అవి వాడిపోకుండా ఇంట్లో చాలా రోజుల పాటు అలాగే ఉంటాయి. వాటర్ని వేసుకొని అల్లాన్ని ఒక 2-3 టైమ్స్ పాటు ఈ వాటర్లోనే ఇలా నీట్గా మట్టి లేకుండా కడగాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా నానబెట్టిన వాటర్లో నుంచి ఈ అల్లాన్ని తీసుకొని ఇలా వడపోసే జాలి ఉంటుంది కదండి, ఇలా స్టెయినర్తో మనము గట్టిగా దానిపై ఉండే పొట్టును తీసేసామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని రుబ్బుకునేటప్పుడు ఇలా ఎన్ని కేజీలైనా అల్లంపై ఉండే పొట్టును తీయాలంటే ఈ టిప్తో మనము చాలా ఈజీగా తీసేయొచ్చు. ఈ జాలితో తీసామనుకోండి పొట్టు మాత్రమే వస్తుందండి, అల్లం అనేది చాలా ఎక్కువగా అలాగే ఉండిపోతుంది. అల్లం అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. పెటికోట్స్ కానీ ఇలాంటి డ్రెస్ వేసుకునే ప్యాంటు యొక్క నాడలను మనము ఇలాంటి పిన్నిస్తో ఎక్కిస్తాం, కానీ ఒక్కొక్కసారి పిన్నిస్ అనేది లేనప్పుడు పెన్ సహాయంతో కూడా ఈజీగా ఎక్కించవచ్చు. పెన్ యొక్క మొదటి భాగం ఉంటుంది కదండి, ఇలా ఏ నాడనైతే ఎక్కిస్తున్నామో దాంట్లో నుంచి ఇలా పెన్నుని తీసేసామనుకోండి, ఆ తర్వాత గట్టిగా ఆ క్యాప్ని కూడా పెట్టేసేయాలి. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా చేసిన తర్వాత మనము ఈ హోల్లో నుంచి ఇలా పెన్నుని పెట్టేసి ఆ నాడను చాలా ఈజీగా ఎక్కించవచ్చు. పిన్నిస్తో అయితే మధ్యలో ఒక్కొక్కసారి ఆ పిన్నిస్ అనేది బయటికి వచ్చేస్తుంది, కానీ ఇలా పెన్తో తీసామనుకోండి ఎంతో సులువుగా చాలా తక్కువ టైంలో ఇలా నాడను ఎక్కించవచ్చు. ఇలా అయిపోయిన పెన్నును కూడా మనము ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ ఉంటుంది కదండి, ఇలా బ్లౌజ్ని మనము ఎక్కువగా కానీ లూజ్గా కానీ అయినప్పుడు డబుల్ గమ్ టేపుని మనము ఇలా అతికించేసామనుకోండి, బ్లౌజ్ అనేది లూజ్ అయినప్పుడు జారకుండా అలాగే స్టిఫ్గా ఉంటుంది. ఇలా మనము చేత్తో స్టిచ్చింగ్ వేయాల్సిన పని కూడా లేదండి. అర్జెంటుగా ఎక్కడికైనా బయటకి వెళ్ళాలన్నప్పుడు ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము బ్లౌజ్కి డబుల్ గమ్ టేప్ని వేసేసామనుకోండి, స్టిఫ్గా ఎంతసేపు అయినా అలాగే ఉంటుంది. ఒక చీపురు కట్టను తీసుకొని ఇలా వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, దాన్ని ఒకటి ఇలా గట్టిగా ముడివేసేయండి. ఇలా ముడివేసిన కవర్ సహాయంతో ఇలాంటి చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, దాంట్లో మనము క్లాత్తో క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఆ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది కదా. ఇలా బీరువా మధ్యలో కానీ కబోర్డ్ మధ్యలో ఎక్కడైతే మనకి ఇలా క్లీన్ చేయని ప్లేస్లో మనము ఈ చీపురు కట్టకు కవర్ని కట్టేసి క్లీన్ చేసామనుకోండి, మన పని అనేది చాలా సులువైపోతుంది. దీనికోసం ఎలాంటి దాన్ని యూజ్ చేయకుండా ఇలా పడేసే ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేసామనుకోండి, మనకి ఎక్స్ట్రా పని అనేది అస్సలకే ఉండదు. ఇలా క్లీన్ చేసిన తర్వాత చీపురుకి పెట్టిన ప్లాస్టిక్ కవర్ని తీసేసి డస్ట్బిన్లో పడేయాలి. దీనివల్ల ఇలా చీపురు కట్ట కూడా ఎలాంటి డస్ట్ లేకుండా నీట్గా ఉంటుంది. ధూప్ స్టిక్ బాక్స్ ఉంటుంది కదండి, అయిపోయిన తర్వాత దేనికి పనికిరాదని పడేస్తాం, కానీ దీనివల్ల కూడా మనకి చాలా యూజ్ అయితే ఉందండి. ఇలా మధ్యలో హోల్గా ఉన్నది దాన్ని తీసుకొని ఇలా రెండింటిని సపరేట్ చేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్స్లో పిల్లలకి సంబంధించిన ఎరేజర్, పెన్స్, పెన్సిల్ అలాంటి వాటిని అన్నిటిని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. హోల్స్ ఉన్న ఈ బాక్స్ని తీసుకొని ఇలా మధ్యలో చిన్న హోల్ ఉంది కదండి, దాన్ని డైరెక్ట్గా ఇలా మేకుకు తగిలించేసామనుకోండి, చాలా స్టిఫ్గా నీట్గా అలాగే ఉంటుంది, కింద అస్సలకే పడదండి. ప్రతిరోజు వాడే క్లిప్పులు కానీ, చైన్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ లేదా ఏదైనా సరేనండి, ఇలా అన్నిటినీ కూడా మనము ఈ ధూప్ స్టిక్ బాక్స్కు పెట్టేసామనుకోండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. చాలా స్పేస్ కూడా ఉంటుందండి. తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. వాటర్ బాటిల్ క్యాప్స్ ఏవైనా తీసుకున్నాక గ్యాస్ స్టవ్ ఉంటుంది కదండి, మనము ఎప్పుడైనా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయడానికి, ఫ్లోర్ని క్లీన్ చేయడానికి, గ్యాస్ స్టవ్ని అటు ఇటు కదపడానికి ఈ క్యాప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక్కొక్కసారి ఈ గ్యాస్ స్టవ్కి వచ్చిన రబ్బర్లు అనేవి స్టిక్గా అతుక్కుపోతాయి కాబట్టి మనం తీయడానికి ఇబ్బంది పడకుండా అవి పాడవకుండా ఉండాలంటే ఇలాంటి వాటర్ బాటిల్ యొక్క క్యాప్స్ని ఈ లెగ్స్కి పెట్టేసేయాలి. క్లాత్ బ్యాగులు వస్తాయి కదండి, వేస్ట్ అని పడేయకుండా విండోస్ని కానీ ఇలాంటి నెట్ డోర్స్ ఉంటాయి కదండి, దానిపై పడే డస్ట్ను ఇలా క్లాత్ బ్యాగుతో క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం మన ఇంట్లో ఉండే ఏదైనా క్లాత్తో క్లీన్ చేయడం కంటే ఇలా వేస్ట్గా పడేసే వాటిని యూజ్ చేసుకున్నాం అనుకోండి, మన పని కూడా చాలా సులువైపోతుంది. ఇలా ఏదైనా లిక్విడ్ని వేసి స్లైడింగ్ డోర్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వైపర్ది కానీ మాప్ది స్టిక్ తీసుకొని ఇలా స్టీల్ స్క్రబ్బర్ని మనము రౌండ్గా చుట్టేసి విడిపోకుండా ఉండటానికి రబ్బర్ బ్యాండ్ని కానీ లేదా దీంతోటే ఇలా గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా పొడవైన స్టిక్ సహాయంతో మనము స్టూల్ని కానీ బెడ్ని కానీ ఎక్కకుండానే ఇలా ఫ్యాన్ పై ఉండే డస్ట్ను ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, దానికి ఉండే డస్ట్ అనేది కూడా ఇలా స్టీల్ స్క్రబ్బర్కి పూర్తిగా అంటుకొని వచ్చేస్తుంది. అప్పుడు మనము ఫ్యాన్ని క్లీన్ చేయడానికి ఎటువంటి సహాయం తీసుకోకుండానే ఇలా స్టిక్ సహాయంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఒక్క స్టీల్ స్క్రబ్బర్ ఉంటే చాలు మన ఇంట్లో ఉండే పనులన్నీ కూడా ఇలా చకచకా చేసుకోవచ్చు. మరి యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి. బియ్యం సంచిని ఓపెన్ చేయాలంటే ఇలాంటి దారం ఉంటుంది కదండి, ఈ దారం అనేది చాలా గట్టిగా ఉంటుందండి. ఈ దారాన్ని తీసుకొని కాలికి పెట్టుకునే మెట్టెలు ఉంటాయి కదండి, అవి వర్షాకాలంలో కానీ చలికాలంలో గట్టిగా అయ్యి అక్కడ ర్యాషెస్ కానీ ఎర్రగా అవ్వటం లాంటివి జరిగినప్పుడు మనము ఇలా టైట్గా ఉన్న మెట్టెలను ఇలా బియ్యం సంచికి వచ్చిన దారంతో రెండు వైపులా కూడా ఈ దారాలను ఇలా మెట్టెలలో పెట్టేసి గట్టిగా లాగేసామనుకోండి, మెట్టెలు అనేవి కొద్దిగా లూజ్ అవుతాయి. దీనికోసం మనము డబ్బులు ఖర్చు పెట్టి గోల్డ్ షాప్కి వెళ్ళి తీయించుకోవాల్సిన పని కూడా ఉండదండి. ఇలా ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో మనము ఈ యూస్ఫుల్ టిప్ని యూజ్ చేసుకోవచ్చు. రెబ్బలపై ఉండే పొట్టు తీయాలంటే మన గోర్లు అనేవి నొప్పి పెడతాయండి. ఇలా కేజీలు తీసినా కానీ లేదా చట్నీలోకి కొన్ని తీసినా కూడా ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఈ వెల్లుల్లి రెబ్బలను ఇలా విడివిడిగా చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన మాదిరిగా ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని రెండు వేల మధ్యలో పెట్టుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, దానిపై ఉండే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఇంకొకసారి కూడా చూపిస్తాను చూడండి. ఇలా రెండు వేల మధ్యలో వెల్లుల్లిపాయను గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ఈజీగా పొట్టు అనేది బయటకి వచ్చేస్తుంది. మనము పల్లికాయను ఏ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తామో ఆ విధంగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ఎన్ని కేజీలు తీసినా కూడా మన గోరు అనేది నొప్పి పెట్టకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, షూ లోపట ఇలాంటి లేయర్ వస్తుంది కదండి, అది పూర్తిగా నల్లగా మారటం కానీ త్వరగా అరిగిపోవటం లాంటిది జరుగుతుంది. మనము కాలు పెట్టినా కూడా అంత మెత్తగా అనిపించదు. ఇలా మనము ఒక పాడైపోయిన సాక్సును ఈ లేయర్కి వేసి షూ లోపల పెట్టేశామనుకోండి, ఎంతసేపు షూస్ని కాలికి ఉంచినా కూడా గట్టిగా అనిపించకుండా పాదం అనేది ఎప్పుడు మెత్తగా ఉంటుంది. దీనివల్ల మనకి మడమ నొప్పులు కూడా రాకుండా ఎంతసేపైనా వేసుకోవచ్చు. ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు మనకి ఎన్నో వస్తాయండి, వేస్ట్ అని పడేసాం కానీ వీటిని కూడా మనము డస్ట్బిన్కి కానీ లేదా ఇంట్లో ఉండే వేస్టేజ్ని అంతా వేయడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని ప్లాస్టిక్ కవర్లు ఉన్నా సరేనండి, అన్నిటినీ కూడా ఒక దగ్గర ఇలా జాయిన్ చేసుకున్నాక మన ఇంట్లో వేస్ట్గా ఉన్న ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదండి, ఏదైనా మేకుకు వేసుకునే వాటిని ఇలా తీసుకున్నాక నైఫ్తో మధ్యలోకి చిన్న హోల్ అనేది చేసుకోండి. అన్ని ప్లాస్టిక్ కవర్లను ఇలా బాక్స్ లోపలికి పెట్టేసిన తర్వాత ఇది మేకుకు వేసుకొని ఎప్పుడు మనకి ప్లాస్టిక్ కవర్ యూజ్ అవుతుందో అప్పుడు ఒక్కొక్క ప్లాస్టిక్ కవర్ని ఈ బాక్స్లో నుంచి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అన్ని ప్లాస్టిక్ కవర్లను ఈ బాక్స్లో పెట్టేసామనుకోండి, మనకి అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. వాషింగ్ ఏరియా అనేది ఇలా మురికిగా తయారవుతుందండి. ఎందుకంటే మనము వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు దాని మురికి అంతా కూడా ఇలా టైల్స్ పైన పడి జిడ్డుగా తయారవుతుంది. దీనికోసం మనం ముందుగా ఇలా వాటర్ని కొన్ని బౌల్లో వేసి బాగా వేడి చేసినాక సర్ఫ్ కానీ ఏదైనా లిక్విడ్ని కొద్దిగా వేయండి. ఆ తర్వాత వెనిగర్ని కూడా వేసుకోవాలి. ఈ వాటర్ అనేది ఇలా 2-3 పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వాషింగ్ ఏరియాలో ఇలా బాగా వేడి చేసిన వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన ఇంట్లో ఉండే బ్రష్తో ఈ మురికినంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది పూర్తిగా చల్లారక ముందే మనము ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పైన ఉన్న మురికి అంతా కూడా తొలగిపోతుంది. ఇలా మనము బ్రష్తో రాస్తున్నప్పుడే చూస్తున్నారు కదండి, మురికి అంతా కూడా పోతుంది. ఆ తర్వాత మనము ఇలా ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, టైల్స్ పైన ఉండే జిడ్డు కూడా పూర్తిగా తొలగిపోతుంది. హాట్ వాటర్లో ఇలా మనము లిక్విడ్ని వేసి టైల్స్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎంత జిడ్డు పట్టినా టైల్స్ అయినా సరేనండి చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. ఇలాంటి క్లాత్ బ్యాగులు ఉంటాయి కదండి, వాటిని మనం వేస్ట్ అని పడేస్తాం. కానీ ఇలా బ్రష్లన్నిటినీ కూడా ఒక బ్రష్ని పెట్టి తర్వాత కొద్దిగా మలుచుకొని మరొక బ్రష్ని కూడా పెట్టుకుంటూ ఇలా పేస్ట్ని కానీ బ్రష్లు అన్నిటిని కూడా ఈ క్లాత్ బ్యాగ్లో పెట్టేసుకొని చివర్లో 2 రబ్బర్ బ్యాండ్లను వేసామనుకోండి, ఈ బ్రష్లన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. మనము ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు కానీ వాటర్ని అంతా కూడా పీల్చేసుకోవాలి అంటే ఇలా క్లాత్ బ్యాగ్లో పెట్టేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. ఇలాంటి ప్యాకెట్ లోపట కొద్దిగా ఏదైనా ఉందనుకోండి, మనము చేత్తో ప్రెస్ చేసినా కూడా రాదు. ఇలా పూర్తిగా మనము సీజర్తో ప్యాకెట్ పై భాగాన కట్ చేసుకొని ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి ఈ ప్యాకెట్ని పెట్టిన తర్వాత దానిపైనుంచి ఇలా లిడ్ మూతను పెట్టి ఆ ప్యాకెట్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ తీసామనుకోండి, లోపట ఉన్నదంతా కూడా ఈ గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇలా ప్యాకెట్లో కొద్దిగా కూడా వేస్టేజ్ కాకుండా ఉండాలంటే మనము ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. కవర్లో కొంచెం కూడా మిగలకుండా ఇలా ఏది కూడా వేస్టేజ్ చేసుకోకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వాలి. ఇంట్లో ఇలాంటి ఎగ్ ట్రే ఉందనుకోండి, మనము కొద్దిగా పాడైపోయినా పాడేస్తాం, కానీ వీటిని మనము ఇలా నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్కటిని ఇలా ఒక్కొక్క గ్యాప్లో పెట్టేసామనుకోండి, గ్యాప్ ఉండటం వలన ఇవి స్క్రాచెస్ కానీ లైన్స్ అనేవి పడకుండా ఇలా మనము ఇంట్లో ఉన్న అన్ని నాన్స్టిక్ ప్యాన్స్ని ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్క్రబ్బర్తో క్లీన్ చేసుకొని కూడా మనము ఇలా ఎగ్ ట్రేలో పెట్టేసామనుకోండి, వాటర్ అనేవి పూర్తిగా కింది నుంచి వెళ్ళిపోతాయి. ఇలా నాన్స్టిక్ ప్యాన్స్ పాడవకుండా ఉండాలంటే ఇలా చేయండి. టీ తాగే కప్స్ ఉంటాయి కదండి, ఇలాంటి ప్లాస్టిక్ కప్స్ని దాంట్లో నుంచి నేను ఇక్కడ ఒకటి తీసుకొని దీనితో సంక్రాంతికి కలర్స్ని ఈజీగా ఈ కప్ సహాయంతో వేసేయొచ్చు. దీంతో పాటు పాత మాస్క్ ఉంటుంది కదండి, ఇలా 4 సైడ్స్ కూడా ఈ పాత మాస్క్ని సీజర్తో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలాంటివి మనకి 3 లేయర్స్ వస్తాయి కదండి, దాంట్లో నుంచి మీరు ఏ క్లాత్ని తీసుకున్నా పర్వాలేదు. ముందుగా మనము ఇలా డిజైన్ని కానీ ముగ్గుని వేసుకున్నాక కలర్స్ని మనము ఇలా డైరెక్ట్గా చేత్తో వేస్తాం కదండి, కానీ చాలా టైం తీసుకుంటుందండి కలర్స్ వేయాలి అంటే. సంక్రాంతికి మనము ఇలా తక్కువ టైంలో ఈజీగా కలర్స్ అన్నీ వేయాలి అంటే ఇలా ప్లాస్టిక్ కప్పులోకి కలర్ని వేసిన తర్వాత కట్ చేసుకున్న మాస్క్ ఉంటుంది కదండి, దాన్ని పైన వేసి అది ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని కూడా వేసేయండి. ఇప్పుడు ఈ కప్ సహాయంతో మనము ఎక్కడైతే కలర్స్ వేయాలనుకుంటున్నామో ఆ విధంగా కలర్లు వేసామనుకోండి, చాలా తక్కువ టైంలో ఈజీగా కలర్లన్నీ కూడా వేసేయచ్చు. ఇంకా మాస్క్ అంటే నెట్టెడ్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ నెట్టెడ్ క్లాత్తో కూడా వేశారనుకోండి ఈ కలర్స్ అనేవి ఇంకా నీట్గా వస్తాయి. చూసారు కదండి, ఇలా సంక్రాంతికి మీరు కలర్స్ వేయాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.